హాయ్, హలో, నమస్తే. Praja Balagam ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఘాని రాణి. ఇక వచ్చే నెలలోనే సర్పంచ్ ఎన్నికలు, రేవంత్ సర్కార్ కసరత్తు. తెలంగాణలో గ్రామాలల్లో సర్పంచ్ ఎన్నికల ఫీవర్ అయితే మొదలైంది. గ్రామాలలో ఏ నలుగురు ఓ చోట గుమ్మికూడినా కూడా ఎన్నికల గురించే చర్చించుకుంటున్నారు. నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎన్నికల్లో పోటీ చేసే ఆశావాహులైతే ఎదురు చూస్తున్నారు. ఇక సర్పంచ్ గా పోటీ చేయాలనుకుంటున్న వారైతే గ్రామాలలోనే మకాం వేసి ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక మంచి చెడుతూ సంబంధం లేకుండా కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని ప్రజలతోనైతే మమేకం అవుతున్నారు. మరికొందరు ఇంకొక అడుగు ముందుకేసి గ్రామాలలో ప్రత్యేకంగా మేనిఫెస్టో సైతం రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికలపైన కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఫిబ్రవరి చివరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల పథకాలు అమలు చేయనున్నారట. ఇక ఇవి పూర్తయిన వెంటనే ఎన్నికలు నిర్వహించాలని స్థానిక నేతల కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే కోరుతున్నట్టు తెలిసింది. పథకాలు త్వరితగా పూర్తి చేసి ఎన్నికలకు వెళ్లాలని కూడా సర్కార్ అయితే భావిస్తుందట. ఫిబ్రవరి చివరిలో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమైనట్టు సమాచారం ఉంది. ఇక ఇదిట్లా ఉంటే రాష్ట్రంలో మొత్తం 540 మండలాల్లోని 12,966 గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. 1,14,620 వార్డులకు రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలు అయితే నిర్వహించనుంది. వీటి జాబితాను పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే సమర్పించింది. గత ఎన్నికలలో 535 మండలాల్లోని 12,732 గ్రామాల్లో మొత్తం 1,13,152 వార్డుల ఎన్నికలు అయితే జరిగాయి. ఈసారి అదనంగా మరో 5 మండలాలు, 234 గ్రామాలు, 1,468 వార్డు ఎన్నికలు అయితే జరగనున్నట్టు సమాచారం. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే మన Praja Balagam ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.